Hello friends, ఎలా ఉన్నారు? నాకు తెలుసు నన్ను చూడ్డానికి వచ్చారు కదా. మీ అందరి కోసం నేను కూడా ఒకటి తీసుకొచ్చాను. ఆగండి ఆగండి, ఇదిగో టట్టడాయ్. అందరూ ఇటే చూడండి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వింటున్నారు. నేను చెప్పినట్టే మీరందరూ చేస్తారు. వీడియో పూర్తిగా చూస్తారు, లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంతా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, గంట కూడా కొడుతున్నారు.
చీకటిలో చందమామలా మెరుస్తూ కైరా ఒక గ్రామం వైపుగా వెళ్తుంటే ఎంత వద్దన్నా వినకుండా తన వెనకే హీరా, కమల్ ఇంకా అస్థిపంజరం మామయ్య కూడా వస్తారు. అడవి దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామం అది. ఆ గ్రామం వైపుగా రావాలంటే ఆ చుట్టుపక్కల వాళ్లకు చాలా భయం. ఎందుకంటే ప్రతి రాత్రి ఒక ఆడదయ్యం ఆ గ్రామమంతా తిరుగుతూ తనకి కనిపించే ప్రతి మగాడిని చంపుతుంది. అందుకే ఆ గ్రామస్తులు ఆరు గంటలకల్లా ఎవరి ఇళ్లల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరూ బయటకు రారు. ప్రతి ఇంటి తలుపు మీద ఓ స్త్రీ రేపురా అంటూ రాసి ఉంటుంది. ఆ విధంగా ఆమె వారి ఇంటికి రాకుండా ఉంటుందని వారి ఆలోచన. అంతేకాకుండా ఆ దయ్యం కోసం ప్రతి ఇంటి ముందు ఏవో ఒక ఆహార పదార్థాలు ఉంచుతారు. ఒకవేళ ఆ దయ్యం వాటిని తిని వారిని ఏమైనా చెయ్యకుండా ఉంటుందని, అలా ఆ దయ్యంతో ఒప్పందం కుదురుతుందని ఆ గ్రామస్తుల ఆలోచన. కైరా వాళ్ళు నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉన్న ఆ గ్రామం వైపుగా వెళ్తూ,
అబ్బా, ఏంటి సువాసన? చేపల పులుసు, చికెన్ వేపుడు, పరవన్నం, పులిహోర, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, అన్ని వాసనలు ఒకేసారి వస్తున్నాయి.
అక్కా, ఎవరూ బయట కనిపించడం లేదు. ఏదో ట్రాప్లా ఉంది.
ఏరా, నన్ను భయపెట్టి నువ్వే వెళ్ళి మొత్తం తినేద్దాం అనుకుంటున్నావా? ఆ పప్పులేవి ఉడకవు, అక్కడ ఉన్నవన్నీ నేనే తింటా, ముందే చెప్తున్నా.
కైరా గారు, ఇది ట్రాప్ కాదనుకుంటా. అటు చూడండి, అన్ని తలుపులపైన ఓ స్త్రీ రేపురా అని రాసుంది. ఓ, దీని గురించి నాకు తెలుసు. ఇక్కడ ఒక స్త్రీ దయ్యంగా మారి ఆ ఊరి మగవాళ్లను దొరికిన వాళ్ళను దొరికినట్టు చంపుతుంది. దాని నుండి తప్పించుకోవడానికే ఈ సెటప్.
సర్లే, అవన్నీ మనకెందుకు గాని మీరందరూ ఊర్లో కాస్త చిల్ అవ్వండి. నేనేమో నా ఫ్రెండ్స్ ని కాస్త పలకరించి వస్తాను.
నీ ఫ్రెండ్సా? ఎవరక్క వాళ్ళు?
ఇంకెవరు, బజ్జీ బాబాయ్, లడ్డూ బావా, జిలేబీ చెల్లి, కోవా తాత, ఇంకా
ఆ అర్థమైందిలే అమ్మా. అందర్నీ వెళ్ళి మనసారా పలకరించిరా. నేను కూడా వెళ్ళి అలా ఆ స్త్రీ ఎక్కడుందో కాస్త చూసొస్తా.
ముద్దుగా తింటున్న కైరాను చూడటానికి కమల్, ఇంకా కైరా తిన్నాక మిగిలిందేదైనా ఉంటే తినడానికి హీరా తన వెనకే వెళ్లారు. ప్రతి ఇంటి ముందు ఉన్న వివిధ రకాల వంటకాలను అన్నిటినీ ఒక దగ్గరకు చేర్చి కైరా తన విశ్వరూపాన్ని చూపిస్తుంది.
జిలేబీ, జాంగ్రీ, కోవా, మైసూర్ పాక్, అరిసెలు, ఇవన్నీ ఇవన్నీ నాకే. ఆ!
మా అక్కను అలా చూస్తుంటే భయం వేయడం లేదా? దయ్యం పట్టినట్టు చూడు ఎలా తింటుందో.
రేయ్, హీరా, ఎవరికిరా ఎవరికిరా దయ్యం పట్టింది? నాకా నాకా నాకా?
కైరా గారు కాస్త శాంతించండి. మీ దగ్గర నుండి ఎవ్వరూ లాక్కోరు గాని కాస్త ప్రశాంతంగా తినండి. ఇది అక్క కాదు, అనకొండ. అన్నిటినీ ఎలా మింగుతుందో చూడు. ఇక్కడుంటే నాకేం దొరకదు గాని లోపలికి వెళ్ళి ఏమైనా ఉన్నాయేమో అని అలా చూసొస్తా. హీరా, నువ్వు మనసులో కాదు బయటకే చెప్తున్నావు. అది నాకు కూడా తెలుసు. నీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర నువ్వే ఉండు, నేను వెళ్తున్నా.
ఎవరి గోడు గోళ ఏవి పట్టించుకోకుండా కైరా మాత్రం అక్కడ ఉన్నవన్నీ బాగా ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇంతలో అక్కడి వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. భయంకరమైన నిశ్శబ్దం. గట్టిగా హోరుగాలి వీస్తుంది. చెట్లు ఇటూ అటూ ఊగుతూ ఉంటాయి. వాటి మధ్య విచిత్రమైన నవ్వుతో ఆ స్త్రీ ఆత్మ గాలిలో ఎగురుతూ అలా ఆ గ్రామం వైపుగా వస్తూ ఉంటుంది. వీధి లైట్లన్నీ ఆరిపోతూ వెలుగుతూ కొట్టుకుంటూ ఉంటాయి.
హీరా, కమల్ ఇంకా అస్థిపంజరం మామయ్య ఇంతకీ ఆ స్త్రీ ఎవరా అని చూడాలని ప్రయత్నిస్తారు. కాని కైరా మాత్రం అవేవీ పట్టించుకోకుండా తన పనిలో తను మునిగిపోతుంది. ఆ స్త్రీ కైరా దగ్గరకు వచ్చి తన వైపే చూస్తూ ఉంటుంది. కాని కైరా మాత్రం చక్కగా తింటూ ఉంటుంది.
ఏయ్, నిన్నేనే, ఏమే తిండిపోతా, ఒకసారి తలెత్తి చూడవే. తనకి పెట్టింది నువ్వు తింటున్నావని కనీసం నీ గౌరవం కూడా లేదంటే. ఒక్కసారి తలెత్తట్టు చూడవే. అక్క అక్క, అసలు స్త్రీ వచ్చేసింది. అన్నీ నావి నావి అనుకుని తిన్నావుగా, ఇప్పుడు నువ్వు తిన్న వాటికి బిల్లు కట్టాలేమో, లేదంటే ఇక్కడ ఏ పనులు చేయాల్సి వస్తుందో చూసుకో.
నేనెందుకు బిల్ కట్టాలి? అయినా ఒక్కరికి ఇంత ఆహారం ఎక్కువైపోతుంది కదా, అందుకే ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని నేనే హెల్ప్ చేస్తున్నా. ఓ స్త్రీ, కావాలంటే ఇదిగో కొంచెం కొంచెం మిగిలాయి, అవి అవన్నీ నువ్వే తిను.
నాకేం వద్దు, నువ్వే తిను.
ఆ స్త్రీ అలా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
మరే అల్లడా, తినే కుక్క జోలికెళ్తే కరుస్తుంది అంటారు, అదే మీ అక్క జోలికెళ్తే కరవడం కాదు, నమిలి పారేస్తుంది. పాపం ఆమెకు కూడా ఈ విషయం అర్థమైనట్టుంది.
ఆ మాటకు హీరా, కమల్ గట్టిగా నవ్వుతారు. అందరూ కలిసి అక్కడి నుండి వెళ్తుంటే ఆ ఊరి చిన్న బ్రిడ్జ్ గట్టుపైన ఆ స్త్రీ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తన ముఖం అప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ గ్రామస్తులు భయపడుతున్నట్లు తనేమీ భయంకరంగా లేదు. అమాయకమైన కళ్ళు, కాస్త ఎత్తైన పళ్ళు, చూడటానికి అంత అందంగా లేకపోయినా తనలో ఏదో తెలియని ఆకర్షణ ఉంది. తన ఏడుపు విని వాళ్ళందరూ అటువైపు వెళ్తారు.
ఇదిగో పాప, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కష్టం వచ్చింది? అందర్నీ బాగానే భయపెడుతున్నావు కదా, మరి ఇంకా దేనికమ్మా ఏడుస్తున్నావు? ఇంకా ఏమైనా కోరికలు మిగిలున్నాయా? పోనీ అవేంటో నాకు చెప్పు.
మావయ్య, కూర పళ్ళు చూసావుగా, కొరికిందంటే ఆ ఎముకలు కూడా పిండైపోతాయి, జాగ్రత్త.
అవును మామయ్య, ఆంటీ బలమంతా పళ్ళల్లోనే ఉన్నట్టుంది. Very sharp teeth. రేయ్, ఎందుకురా అలా వెటకారంగా నవ్వుతావు? పాప ఫీల్ అవుతుంది. ఊరుకో పాప, ఏడవద్దు. నీకు నేనున్నాను, అదే మేమందరం ఉన్నాం. ఏం కావాలో చెప్పు. మా తిండిపోద్ది నీకు పెట్టినవన్నీ తినేసిందని బాధపడుతున్నావా? చెప్పు.
ఆ మాటలు విన్న ఆ స్త్రీ అస్థిపంజరం వైపే ప్రేమగా చూస్తుంది. ఇన్నాళ్లకు తనని ఓదార్చడానికి ఒకరున్నారనే భావన తన కళ్ళల్లో కనిపిస్తుంది. ఆమె అస్థిపంజరం ఎదురుగా వచ్చి నిలబడి,
నేనొకప్పుడు ఈ గ్రామంలోనే ఉన్నాను. ఇక్కడ మగవాళ్ళు నేను అందవిహీనంగా ఉన్నానని, నా పళ్ళు బాలేదని, నా జుట్టు బాలేదని, నన్ను చూస్తుంటే అసహ్యంగా ఉందని ఏదో ఒకటి అంటూ ఉండేవారు. అందరూ నన్నే చూసి నవ్వేవారు. నన్ను చాలా హేళన చేసేవారు. నేను అవన్నీ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాను. నా జీవితం అలా అవటానికి కారణం వీళ్ళే అని ఈ గ్రామస్తులపైన పగ పెంచుకున్నాను. అందుకే దయ్యమై వాళ్లను భయపెడుతున్నాను.
నువ్వు వాళ్ళందరినీ భయపెట్టడంలో అస్సలు తప్పులేదు.
నిజమేనండి, కానీ మీకు అన్యాయం చేసిన వాళ్ళంతా ఎప్పుడో చనిపోయి ఉంటారు కదా. ఇప్పుడు వీళ్లపైన పగ సాధించి ఏం ప్రయోజనం? చూడు పాప, ఎవరో ఏదో అన్నారని నువ్వెందుకు బాధపడాలి? మనుష్యులంతా అంతే. నీ కళ్ళు బాలేదు, పళ్ళు బాలేదు, రంగు బాలేదు, రూపం బాలేదు అని వాళ్ళేదో అందంగా ఉన్నట్టు అందరికీ వంకలు పెడతారు. ఆ మాటలు ఇంకా మనసులో పెట్టుకుని ఇప్పటికీ బాధపడుతున్నావా? అందమంటే పైరూపం కాదు, మనస్సు. చాక్లెట్ కవర్ అందంగా ఉంటే సరిపోతుందా? చాక్లెట్ కూడా రుచిగా ఉండాలి కదా. అప్పుడే కదా అసలైన రుచిని ఆస్వాదిస్తాం. శభాష్ మామయ్య, కొంచెం పెద్దగా చెప్పినా మంచి మాటలే చెప్పావు. నువ్వు కూడా బయటకు అంత బాగోకపోయినా నీ మనసు అందంగా ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది. Thanks రా అల్లుడా. ఆ ఆగు, ఏమన్నావురా? అదే మామయ్య, నువ్వు ఎలా ఉన్నా నీ మనసు వెన్నా, అదే చెప్తున్నా.
ఒరే దుర్మార్గుడా, మళ్ళీ అడిగినందుకైనా మాట మారుస్తావేమో అని అనుకున్నాను కదరా. సరే సర్లే, పదండి వెళ్దాం.
మామయ్య ఉపన్యాసం విన్న తరువాత ఆ స్త్రీ ముఖంలో సంతోషం కనిపించింది. అందరూ అక్కడి నుండి బయలుదేరగానే తను కూడా మామయ్యను వెంబడించడం మొదలుపెట్టింది.
ఏంటిది నా వెనకే వస్తుంది? అమ్మాయిల హృదయాలను గెలుచుకునే ధీరుడు, వారి మనసులను సంధించే శూరుడు బలరాం. బక్కడే గాని గట్టోడు. ఆంటీ నీ లెక్చర్కి ఫిదా అయిపోయినట్టుంది మామయ్య, కాస్త వెళ్ళి మాట్లాడిరా
అంటూ వాళ్ళు అక్కడే ఆగుతారు. అస్థిపంజరం మామయ్య వెళ్ళి ఆ స్త్రీతో మాటలు కలుపుతాడు. ఇంతలో తెల్లవారుతుంది. ఆ ఊరి వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు ఉంచిన ఆహారమంతా ఖాళీ అవ్వటం చూసి ఆశ్చర్యపోతారు. ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు పెడుతున్న ఆహారం ఆ స్త్రీ అస్సలు ముట్టలేదు. ఆమెను ఒప్పించే ప్రయత్నం ఫలించిందని వాళ్ళు చాలా సంతోషించారు. ప్రతిరోజు వాళ్ళు పెట్టిన ఆహారాన్ని స్వీకరించి ఇకపై ఆ దయ్యం వారిని ఏమీ చేయదని సంతోషంగా మాట్లాడుకుంటారు.
ఇన్నేళ్లకు ఆ స్త్రీ కరుణించింది. ఇక మనకి స్వేచ్ఛ దొరికింది. మనం భయపడుతూ ఉండాల్సిన అవసరమే లేదు.
అవునవును, ప్రతి రాత్రి రకరకాల భోజనం పెడదాం. ఆ మాటలు విన్నాక కైరా ఇంకొన్ని రోజులు అక్కడే మకాం వేయాలని అనుకుంటుంది. అస్థిపంజరం మామయ్య ఆ స్త్రీతో చట్టా పట్టాలేసుకొని తిరుగుతూ ఉంటే కైరా, హీరా ప్రతిరోజు ఆ గ్రామస్తులు పెట్టిన ఆహారమంతా తింటూ మజా చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కైరా తనకి నచ్చిన ఆహారం ఏంటో కాగితం పైన రాసి ఉంచుతుంది. ఆ ఊరి వాళ్ళు రెండు రోజులు ఆ విధంగా అన్నీ ఏర్పాటు చేసేసరికే మూడో రోజుకి వాళ్లకు చుక్కలు కనిపిస్తాయి. ప్రతిరోజు అంతంత వండటానికి కావలసిన సరుకులు తేవడానికి ఆ ఊరంతా చాలా కష్టపడేవారు. ఇక నాలుగు రోజులకు వాళ్ళు మా వల్ల కాదు అని అనుకొని ప్రతి ఇంటి తలుపు బయట ఓ తిండిబోతు స్త్రీ రేపురా అని రాస్తారు. ఇంటి బయట ఖాళీ పాత్రలు తప్ప ఆహారం ఏమీ ఉండదు.
ఓ తిండిపోతు స్త్రీ రేపురా. ఇంకొన్ని రోజులు పోతే తిట్టినా ఆశ్చర్యపోవక్కర్లేదక్క. ఇది తిండిపోద్దని ఊరందరికీ అర్థమైపోయింది. త్వరగా గ్రహించి మంచి పని చేశారు. లేదంటే ఇల్లు ఊరు అంతా ఖాళీ చేసేసేది.
ఓహో, రేపు రా అంటే వెళ్ళిపోయి రేపు వస్తానా? ఈ స్త్రీ అమాయకురాలు కాబట్టి ఇన్నాళ్ళు తనని ఆడించారు. నా సంగతి వీళ్ళకి పూర్తిగా తెలీదు. నేను రేపు కాదు ఈ రోజే వచ్చానని ఊరందరికీ ఒక రౌండ్ తిరిగి చెప్తాను. దెబ్బకి దారిలోకి వస్తారు.
కైరా కోపంగా అరుస్తూ ఉంటే అందరూ మూతులు పక్కకి తిప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అందరినీ చూసిన కైరా, సర్లే నాకు వీళ్ళ వంటలు కూడా బోర్ కొట్టేశాయి అంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది.
ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారా? ఒక్క నిమిషం ఆగితే మీ సొమ్ము ఏమైనా పోతుందా? నా కోసం ఒక సూపర్ కామెంట్ ఇవ్వచ్చు కదా. మీ కామెంట్స్ తో కూడా నా కడుపు నిండిపోతుంది తెలుసా? అంతేకాదు, మీ కామెంట్స్ లో బెస్ట్ కామెంట్స్ ని వీడియో లాస్ట్ లో పెడతాం. So keep commenting. Super Kaira signing off.